అన్నం తినమంటే అన్నమే తింటాడు, గడ్డి తినమంటే గడ్డే తింటాడు. అందుకే అతనంటే నాకు బాగా ఇష్టం. ఏమంటారు?
You are correct.
Yeah.
ఏమండి?
కాళ్ళు ఇలా పెట్టండి సార్.
ఏ కాళ్ళు పడతారా?
చిచి, బూట్లు విప్పుతా ఉంది.
అదే పాలిష్ చేస్తారా? కొత్త బూట్లయ్యా ఇవి.
చచ్చా, కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిన వేసుకుంటా.
వాట్, కాకా పడుతున్నారా?
అది మా ఇంట వంట లేదండి. పెద్దల్ని ఇలా గౌరవించడం మా ఆచారం.
డబ్బున్న వాళ్ళ కాళ్ళు కడగడం, డబ్బు లేని వాళ్ళ తల కొరకడం మా వంశాచారం కాదు. ఓకే ఓ చాలా ఎంగేజ్మెంట్స్ ఉన్నాయి.
ఓకే అండి.
రావాలనుకున్నాం వచ్చాం, చూడాలనుకున్నాం చూసాం, పోవాలనుకుంటున్నాం పోతున్నాం. కమాన్.
ఇల్లంతా చూడకుండానే వెళ్ళిపోతున్నారే.
వీధి గుమ్మం చూడగానే ఇల్లాల గురించి చెప్పొచ్చు. మీ అందరి గురించి ఆ గుమ్మంలోనే తెలుసుకున్నాం. Come on sister.
మీకోసం చాలా చేసామండి, అవన్నీ వేస్ట్ అయిపోతాయి.
చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాం mister Sanyasarao. All right, come on come on. ఏమిటి ఇవన్నీ మేము తినాలని?
అవునండి.
ఏమిటవునండి, మేము తీపి తింటే షుగర్ కంప్లైంట్, కారం తింటే గ్యాస్, అన్నం తింటే అరగదు, పాలు తాగితే వాంతి అవుతుంది. ఏం తినాలో ఏం తాగాలో మాకు తెలియదు. తినాలనుకున్నప్పుడు సంపాదన లేదు, సంపాదన పెరిగినప్పుడు తింటే అరగదు. అందుకనే మాలాంటి తినలేని వాళ్ళకి ఇవన్నీ పెట్టే బదులు తినాలనుకునే పేదవాళ్ళకి పెట్టడం నేర్చుకోండి. Come on my dear brothers, come on Ravi, thank you. Come on. ఎవరా ఏడ్చింది? నువ్వా?
సార్.
ఏమండి, ఇంట్లో ఏమన్నా పిల్లలు ఉన్నారా?
ఉన్నారండి.
పని మనిషి పిల్లండి.
ఓ, పిల్లలంటే మాకు చాలా బాగా ఇష్టం. ఓ మాట పిలుస్తారా?
అబ్బే, పని మనిషి కదండి, పిలిస్తే రాదు.
That's all right secretary. ఒక 1000 రూపాయలు ఆ పని మనిషికి పంపించు, అలాగే మరో 1000 రూపాయలు ఈయనకి పంపించు.
Thanks అండి.
మీకు కదండి అవి, మీ ఇంట్లో పనిచేసే నౌకర్లకి. ఓకే, మీరు ఇచ్చే ఆతిథ్యానికి చాలా సంతోషం. ముహూర్తం పెట్టిస్తాం, తాంబూలాలు తీసుకోవడానికి రండి. Bye. Come on sister.
Very good, చాలా మంచి సమయానికే వచ్చారు. పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నారా? తాంబూలాలు పుచ్చుకోబోతున్నారా?
Very good, very good.
ఏమండి, ఎలా ఉందండి? బాగుంది కదా?
పర్వాలేదు, ఏమాత్రం ఉంటుంది? ఒక 5 లక్షలు ఉంటుందా?
అబ్బే 2.
4 లక్షలు.
అవునండి, 4 అండి.
ఓ
అచ్చం లక్ష్మిలా ఉంది.
లక్ష్మీ కర్మే హేమమాలినిలా ఉంటేను.
మిస్ సన్యాసి, that's all right miss Sanyasirao.
సన్యాసిరావు అండి.
4 లక్షలు పెట్టి మిమ్మల్ని ఎవరిని ఎక్కించుకోమన్నారు? ఏమిటి దండ ఖర్చు? నేను తెమ్మన్నానా? మా చెల్ల అయితే మందా? లేకపోతే కాకపడుతున్నారా?
అదే కాదండి.
లేకపోతే ఏమిటి? ఆఫ్టర్ తాంబూలాలకే మీరు 4 లక్షల రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు రేపు పెళ్లికి ఇంకా ఎంత ఖర్చు పెడతారు, పిల్లలు పుట్టినప్పుడు ఇంకా ఎంత ఖర్చు పెడతారు? చూడు మిస్టర్ సన్యాసరావు, మా చెల్లాయిని మీ అబ్బాయికి ఇచ్చేది నీ ఆస్తి కోసం కదయ్యా. మీ అబ్బాయి చాలా సుగుణవంతుడని. తీసాయి తీసాయి.
పోనీలే అన్నయ్య, ఎలాగో తెచ్చారు కదా. మిస్టర్ శేషావతారం గారు,
అమ్మా,
ఈ నెక్లెస్ ని మా అత్తగారి పేరున మన అనాథ శరణానికి చందాగేస్తాను. అమ్మాయి అమ్మాయి,
చాలా
ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఎక్సలెంట్. మా సోదరి దానగుణానికి జోహార్.
అది అత్తగారి సొమ్మండి.
అందుకే కోడలు దానం చేస్తుందయ్యా. ఏం బాబు గారు ఏమంటారు?
పెద్దవాళ్ళ ముందు నేను ఎక్కువగా మాట్లాడనండి.
గుడ్. పెద్దలు ఎదురుకుండా గంగిరెద్దులా తలూపుతారు చూడండి, అలాంటి వాళ్ళంటే నాకు బాగా ఇష్టం.
నాకు కూడా అంతే.
Just minute.
ఎవరు ఏడుస్తున్నారు? బాబు ఏడుస్తున్నాడు.
బాబా
బాబెవరు? ఏమోనండి, ఈ రోజు ఉదయం ఎవరో ఒక పసిబిడ్డని మా ఇంటి గుమ్మం ముందు వదిలి వెళ్ళిపోయారు. దేవుడిచ్చిన బిడ్డని మా అన్న ఇంట్లో తీసుకొచ్చి పెట్టాడు.
my dear boy, don't weep, don't weep. Your mother.
ఇదేమిటండి ఈ బిడ్డ మీ దగ్గరికి ఎలా?
వీడు మీకు తెలుసా?
నిన్న మీరు మా ఇంట్లో
నిన్న మీరు మా ఇంట్లో పిల్లలంటే ఇష్టం అన్నారు కదండి, అప్పుడే ఎలా దొరికాడు అని.
దైవ ప్రసాదం, ఉదయమే దొరికాడు.
ఓ, ఆ బిడ్డని ఇక్కడ వదిలిపెట్టింది నువ్వే అన్నమాట.
అర్థమైందా నేనెంతటి సమర్థుణ్ణో? ఇప్పుడే బీజం వేశాను, రేపటి నుంచి అది మొలకెత్తి మొక్కవుతుంది.